ఏమో కాళ్ళు అయితే కథం. లేదా చిన్నారావు కానీ చెప్పుదాం.
కళ్ళు.
ఓ 10 చెప్తే.
సరే పాయ్, 10, 10 సరే పాయ్.
200లేగా.
మారే. అంతే.
మేడం ఆమె.
కార్యదర్శి.
కార్యదర్శి.
స్లాబ్ పోసిరుగా, అందుకని వచ్చింది.
అదే.
కాసిరి కాదు, స్లాబ్ పోసిరు, అందుకనే వచ్చింది మేడం.
ఇక టాప్ పోసి ఇల్లు తిరుగుతుంది, బిల్లు చేస్తుంది.
మరి బిల్లు చేస్తా. ఇంకోటి మా బిడ్డ కూర.
చిక్కుడుకాయ, చిక్కుడుకాయ సీతమ్మ, పల్లీలకాయ పాపమ్మ.
పాతమ్మ.
పోయిదాం పరా దొరికి.
ఎందుకు? నేను ఇప్పుడే బువ్వ తిన్నా, దోసకాయ కూర కూడా తినకలు.
మూడు సొంకలు బాగా దొరుకుతాయి కానీ ఎక్కువ మోదుంటున్నావే.
మన ఏరియా కోసిగా అప్పుడు. ఇది.
ఎలిగాడా?
1000 రూపాయలు ఎత్తుకున్నా. శంకర్ బాబు చెప్పి నాకు. నువ్వు దాచిపెట్టి. అక్క కనపడతలేదు.
మీ పెద్దమ్మకి ఆపరేషన్ పాయగా.
కానీ ఏ ఊర్లో?
కన్ను. కామే.
ఓహో, కర్మన్ హాస్పిటల్.
క్యాంప్ పడ్డట్టుంది.
ఫ్రీయేనా?
ఏమో ఫ్రీయేనో మరి ఎట్టున్నాయి, నాకు తెలియదు కదా సంగతి.
అంతేనా?
పోయింది. ఈయనే గవర్నమెంట్ హాస్పిటల్ చేపిస్తానంటట. మీరు కాదని ఎవరైనా చెప్పిండ్రో ఏమో.
యాడికి రా, పొద్దున యాడికి రా?
ఏ రావు, పోతావా? ఏం పోతుంటున్నా?
యాడికి పోతున్నావు అంటే? నా చెప్పు, నేను వస్తా.
ఏ, కళ్ళు తెస్తావా ఏంది? ఏమొద్దు ఇప్పుడు.
ఇటు చెప్ప, నాకు ఎరికే కానీ ఇటు చెప్పడు వీడు.
ఏమన్నా పని ఉంది నాకు ఎరికే, లేచాక పడడు కానీ. ఏమన్నా పిండి కుప్పే పని ఉంది, వాడు చెప్పిండు. ఏ, లైన్ శాఖ నాకు చెప్పకు. శాఖలు శాఖలు శనిగలు రావని. మా అది కూడా చేసిండు ఫోను. ఇక మన ముంగల మాట్లాడితే బాగుండదు, అసలు పోయి మాట్లాడి ఇక పోతాడు.
మరి అప్పుడు మెట్లు ఇటు పెడతారు బావ మీరు. మెట్లు ఇటు పెడతారు మెట్లు.
ఇటే. ఇటే అంటే ఇటే.
అప్పుడు ఇటు పెడతా అంటే అంటున్నా నేను.
ఇటే అయితే ఇక.
నాకేమరు కానీ అప్పుడు నాగే మావ అన్నాడు, ఇటు పెడితే మంచిగా ఉంటుంది.
ఇటే వస్తాయి, చూడు రాదు.
అదే అన్న నాతో అన్నాడు.
సోలు మంచిగా ఉన్నాయి.
ఏ ఆడ?
ఆ మూలన.
ఇది పక్క మలిచినారు. మరి పెట్ట పేరు మరి?
పెట్టేది ఏంటంటే?
అటు వద్దా ఇంకా?
లేదు. తీసి పడదాం కదా, ఆ మెట్ల మందం అర్ర పోయాలి.
కాదు, ఇలా కోతులు పోతున్నాయట. ఆ కోతులు పోకుంటే ఏమన్నా కట్టపోయినా?
అమ్మ, ఎక్కడ కోతులు నాయన? రెండు కోళ్ళ గుడ్డు కథం చేసింది.
మన బిడ్డ అంటుంది.
ఏ?
రేగంప పెట్టింది, ఏమిటి రేగంప పెట్టింది?
రేగం పెట్టినా పోయినా, మూలం గడ్డ పోయింది పాడయ్యి.
ఏం ఎడమూల?
ఆ టాప్ కళ్ళ మూల ఉంది కొద్దిగా. ఆ మూలంగా దొరికింది.
అల్లంగడ పడింది ఇది.
ఏం పాడో నాశనం అయిందో.
ఏ ఏడవా? టాప్ కాడ?
ఆ రేకుల కిందంగా.
సందనంగా పోయింది అది?
ఆ.
అలా కూడా కోతుడు అంటే కూడా పూర్తిగా పెట్టలే.
పెట్టలే.
పడుకుడు కథం చేసింది.
ఎన్ని గుడ్లు పోయినాయి?
ఓ ఎన్ని పెట్టిందో అది ఆగిపోయినాయి.
అన్ని పోయినాయి.
ఇక దాన్ని 12 గుడ్లు వేసిన, కోళ్ళ గుడ్లు పెట్టిన, పోయినాయి కథం చేసినాయి.
12 గుడ్లు.
12 గుడ్లు, 8 గుడ్లు, 4 గుడ్లు తిన్నది, 8 గుడ్లు, 8 గుడ్లు కుక్క తిన్నది.
అంత పైగా ఎదిగింది కుక్క మరి.
ఆ కింద కింద కోళ్ళ గుట్ట పెట్టిన, బండ పెట్టిన, కథం చేసినాయి.
ఇప్పుడు ఒక బండ వరుస కానీ మొత్తం కాకుండా మొత్తం పుడిపేయాలి అన్ని ఒక రూమ్లోకి తయారు. అలాగే ఏం చీమ కూడా దొరకకుండా ఉండాలి.
అరగొడ దొరకకుండా గాలి దొరక సస్తున్నాయి కోళ్ళు.
అట్లా అయినా అట్లా, ఇట్లా అయినా ఇట్లా, అట్లా అయితే అట్లా అయినా అట్లా అనిపిస్తుండే, ఇటు అయినా ఇటు అనిపిస్తుండే.
గాలి దొరక సస్తున్నాయి కోళ్ళు. ఇట్లా ఇట్లా పోతుండే. ఎట్లా చేయాలి అటి?
ఎట్లా చేసింది ఇట్లా చేయాలి, చేసేది.
ఇలా కొడకనేమో కోళ్ళ కూడా జరు కోళ్ళు గుడ్లు పెట్టవు. ఓ సబ్జాలు ఎక్కుతాయి. ఆ సబ్జా మేము పెట్టినాయి, పెట్టే గుడ్డు పెట్టాడు కథం చేస్తాయి.
బాగానే యాపకం. ఇది కూడా పోయినా బాగా ఒకటి
అది ఒకటే కొట్టేయాలి. నాకు ఆయన కాళ్ళు లేవని వరం గోడ మీద
గోడ మీద ఎక్కి నువ్వే కొట్టి మొత్తం.
నేనే కొట్టా.
ఈ తల్లి సూపర్ ఉంది ఇప్పుడు ఇంకా.
శుభ్రంగా గుద్దకాడ కోసుకపోతాడు బొస్కరా మన వచ్చి చెల్లినాక నువ్వు కోసుకపోవాలన్నారా నేనన్నా. చూసా తేటాగా తేడా చెల్లినాక కోసుకపోతాడు.
ఏముంది చెల్లినాక నీకే మనకు వస్తుంది. ఫస్ట్ ఆ పని ఫస్ట్ చేయాలి.
ఫస్టే చేసుకోమన్నా.
అయితే ఈ ఒక్క మనకు వచ్చిన అనుకో, ఇంకా నీకు గోడ పగులు దాన్ని తీసేయి, గోడ పగులు వస్తుంది, పగులు వస్తుంది.
వస్తుంది వస్తుంది. ఇది తీసేయాలి అసలే
ఈ జోన్ చెట్టు అంటే అది ఏర్లు పువ్వులు అనుకో, ఇది ఆ జోన్ చెట్లు ఏం కాదు కదా, జోన్ చెట్లు ఏం కాదులే.
పీటికలు ఏమైనా తీసేయాలి. జామ చెట్టు ఏం కాదు.
కానీ జోన్ చెట్లు కానీ కోతులు బతకనిస్తలేవు. భలే పని అయిందిగా.
ఏం చేయాలి మళ్ళీ? ఇల్లు వస్తే ఇటు కట్టాలి. ఇల్లు ఆ ఇల్లు ఇటు కాకుండా అయింది.
మళ్ళీ ముందుకు కట్టు మరి, ఇంకా ముందుకు కట్టు, ముందు
దానికి ముందు సపోర్ట్ ఇట్లా అంటున్నావా?
రెండు రెండు పెడితే వస్తుందిగా, ముందుకు కట్టు. ఏమైంది కడితే?
ఏం కాదు కానీ మళ్ళీ ఇటు జాగ కుల్లాగా ఉంటుంది.
ఎరుకులు ఉంటుంది.
ఇంటి ముంగలు కుల్లాగా ఉండాలి, ఇటు కుల్లాగా ఉండాలని నా ప్లాను.
ఇది కూడా జరపాలి మరి, జరపాలంటే ఓ బొచ్చి కడితే మరి జరపాలి, అటు జరపాలి. ఆ చీరుడు ఆ నుంచి కడితే ఇటు ఇటు ప్లేస్ ఎక్కువ ఉంటుంది.
మరి
అప్పుడు కనుక అంత అంత పెద్ద రిస్క్ అనుకుంటాం అది. మళ్ళీ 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 కట్టలేస్తా బావ, మళ్ళీ కట్టలేవు
మళ్ళీ మట్టి మట్టి ఇటుక అది ఆ గోడ కడతాం ఇప్పుడు.
కాదు.
9 ఫీట్ల గోడ, 9 ఇంచుల గోడ
ఆ స్లాబ్ ఎంత ఆగు, ఆ స్లాబ్ ఎంతమంది చూసినా అరపీటు పైన ఉంది స్లాబ్ మందం, అది అరపీటు పైనే ఉంది. అది 9 ఇంచులు ఉంటుంది అది.
పైన ఉంది.
ఆ 9 ఇంచుల స్లాబ్ ఈ రోజు ఓళ్ళు పోస్తారు, నీ 6 ఇంచులు 7 ఇంచులు పోస్తే చచ్చిపోతారు.
మొత్తం సరిపోతుంది దానికి. ఈ పాడికి అయ్యిపోయింది ఇలా టాపు నిన్న
9 స్లాబ్ అది అప్పుడు పుట్ల తడకలు కట్టి పోసిన స్లాబ్ అది
మా మనుషులు కలిపి పోసింది అది.
గట్టిగా ఉంటుంది.
మిషన్ కూడా కాదు, మనుషులు.
మనుషులు
బొసకలింగ ఉన్నాడు అప్పుడు. ఓయ్
పోని పోని ఏమిటికి
ఇంటికి అయిపోతున్నాడు,
ఏం చేయమన్నావు?
కార్యదర్శికి అయిపోతున్నా, ఇటు పోయిందని చెప్పుదామని
ఈయనే ఉందా మేడం?
అని వెళ్ళబడా.
అటు అలా అలాగే పోయింది, అటు పోయింది.
అదే ఆశ నీళ్ళకు.
అయితే నువ్వేం చేస్తావు అంటే మా బావా అక్కడ దాన్ని జరపకు కానీ జరపాలంటే కష్టం, నీ వల్ల కాదు కట్టడానికి మనకు. నేను వెనకట ఎట్ట కట్టినావు కదా, అది నీకు మొక్కాలి కానీ అది ఇల్లు కట్టడం సాధ్యం అంత విషయం కాదు అది. నువ్వేం చేస్తావు అంటే దాన్నే కొద్దిగా ఇదిలో కొట్టి వస్తే దానికి కానిచ్చి ఆ సీకులు ఆ కొళ్ళు సీకులు ఉన్నాయిగా
ఆ బొమ్మలు తీసేయాలి. నేను ఆనిచ్చి ఆ గోడ మందం ఆ సబ్జెక్ట్ బలగొట్టాలి.
పలగొట్టి అలా కిరికియాలి
బలగొట్టి ఆ గోడ సువ పోవాలి.
అది.
ప్యాన్
అప్పుడు మన పెద్ద పార్వతం మన ఎట్టగట్టగలరు చూసినాడు ఇంటికి నేను పోతినగా ఇసుకోదాన్ని చూసిన చాలా ఎట్ట కడతారు.
ఇంటి అంక
దాన్ని కానిచ్చి కొట్టేసి లేపితే నీకు అదే గోడ అవుతుంది.
అదే
ఇక నీకు ఖర్చు తక్కువ వస్తుంది. పిల్లర్స్ పోసుకోవచ్చు. ఇంకా నువ్వు ఎన్ని పిల్లర్స్ వస్తాయి? 1, 2, 3, 3, 4, 5 పిల్లర్లు వస్తాయి. ఆరో పిల్లర్ ఒక్కటి రాదు, మధ్యలో పిల్లర్ ఒకటి పెట్టుకురా ఇంక రావు గోడ.
మధ్య మధ్యాహ్నం రావు ఇక పిల్లర్లు గోడేనే.
ఇంకా ఆ పని చేయి. ఇంకా
1 2 3
ఆ పని చేయాలంటే పైసలు బాగానే అవుతాయి మరి.
బొచ్చు పెద్దగా గాబరెక్కదు ఆడికైనా
అరే పైసలు బాగానే అవుతుంది అది. ఏం కాదులే.
ఏమైనా అంతే ఇక. దాన్ని కట్టి కట్టబోము, మళ్ళీ ఇప్పి కట్టలేము.
ఏ ఇంక మళ్ళీ నాన్నగారు ఇప్పుడు కట్టే ఇల్లు అనుకుంటున్నావు ఆశ కాదు.
మరే
ఇల్లు కట్టాలని అనుకుంటున్నాం బావా, ఇల్లు చేసి చూడు, పెళ్ళి కట్టి అంటే ఎట్లా అనుకుంటున్నావు?
మరే సంసారం ఈగింది ఒకటి, సముద్రం ఈగింది ఒకటి అన్నట్టు సంసారం సముద్రం ఈగుతాం కానీ సంసారం ఈగలేమట.
ఇదిలో సముద్రం ఎంత సముద్రం ఇస్తాం చేస్తాం సంసారం
ఒడ్డు పైన ఎట్లన్నా పోతున్నాం, అలిపి చూసుకుంటూ పిలిపించుకుంటూ వెళ్తాం. ఇలా
మన వల్లే కాదు.
అమ్మాయి
కట్టాలన్నా దమ్ము ధైర్యం ఉండాలి బాబు, దమ్ము ధైర్యం ఉండాలి ఇల్లు కట్టాలంటే.
మనం ఒక మాట
మనం కట్టలేము, మనసు కష్టపడుతూ కూలీలు చేసుకుంటాం
ఆ రెండు రూముల మంది మన రూములు పెంచి కడదామన్నా ఆ రూములు చిన్నగా అయినాయి, ఈ రూములు పెద్దగా అయినాయి. అలా దగ్గర పోయాలని అమ్మ నీ గదరిస్తే అసలు వెళ్ళిపోలేదు. 10 ఫీట్లే ఉన్నట్టు లోపల
అంతే ఉంటుంది బావా.
2 ఫీట్లు తెంగే.
ఆ రోజు ఇప్పుడు ఈ రోజు ఇల్లు కట్టాలంటే బావ ఎవరి వల్ల కాదు బావా. ఆ రోజుల్లో కట్టిరు కానీ ఈ రోజులు కట్టాలంటే దమ్ము ధైర్యం ఉండాలి,
ఏదో నేను అప్పుడు చెరుకు బోబట్టి కట్టినా కానీ గుద్ద తెంగేసుకున్నా కడుతున్నా ఇల్లు నేను.
అంతేనా? చెరుకు
ఏ టాప్ లేక లేచినాక టాప్ ఆగుతుంటే మళ్ళీ కాడికి పోయి 20 తీసుకుపోయినా ఆయన. ఆడికి పోయి 20 తెచ్చి టాప్ పోసి మళ్ళీ చెరుకు పోయి మాపే దిగినా మళ్ళీ పొద్దున్న పోయిన డబ్బులు చూసిన ఆయన కాడికి.
మళ్ళీ మాట పోద్ది తమ్ముడు, మరి బాగుండదు.
మన మర్దలు ఏమో మేము మీ బావ డబ్బులు తేడా ఏమో అని ఆమెను పొడుస్తున్నాడు.
ఎంత ఇబ్బందులు మాట
ఈ పొరగా తీసుకొచ్చినందుకు బలపని చేశారు వీళ్ళు అనుకుంటా.
అనుకుంటాడు.
ఎంత మాపు దిగినా పొద్దున ఇవాళ పోతిన్నా ఇంత కలుబడి తాగినా దెంగు కట్టకట్టుకొని 20,000 వడ్డీ,
ఎప్పుడు పోయినావా అయ్యా? డబ్బులు వచ్చుకొని వెళ్ళిపోయిన వాడికి ఇచ్చి వచ్చినావు.
వడ్డీ 6,000 అయినాయి. 3,000 3,000 20,000 26,000 లెక్క పెట్టి ఇచ్చేసిన.
పాట అటు అయింది ఇప్పుడు
25 ఎందుకని కాలే, 26 కాలే ఒకటి. 6 నెలలేనా?
6 నెలలే.
6 నెలలు 7 నెలలు అయింది. అయితే 2.5.
అప్పుడైనా ఇప్పుడు ఉన్నారా?
అప్పుడు రెండే.
ఇప్పుడు అప్పుడు ఉండే, ఇప్పుడు కూడా రెండే బావా.
రెండే నడుస్తుంది. ఒక ఆమె 3 నడిపిస్తున్నారు.
ఇప్పుడా? ఏ అట్లా నడపొద్దు.
గుద్ద వ్యాపారికి మనదే.
ఈ మైన మామ కొడుకు అప్పట్లో కట్టింది బావ.
అయితే ఇక అప్పుడు 23 24 అయినాయి ఒకటి. 3,000 4,000 అయితే అప్పట్లో కొనపోయినా.
అప్పుడు
కొనపోయి సంతకనే పోయినా.
సంతకన పోయినావా?
పొద్దుకు తాగు పోయినా. పొద్దుకు తాగు పోతే అక్కడ ఇంటికాడ వాళ్ళు లేరు. మంచం వేసుకొని పండుకున్నా. పొరగాడు వాళ్ళు లేరు. బల్లెకి వచ్చి పోయిండు. బల్లి నుంచి వచ్చి బల్లి నుంచి వాళ్ళ అమ్మకాడికి పోయిండు.
శ్రీకాంత శ్రీకాంత.
వాళ్ళ అమ్మ ఊరేమట్టి ఉంటుందిగా. పోతే నేను మంచాన పండుకున్నా. మంచాన పండుకుని దోవలరా అంటుంది అక్కడే. మేకలకు దోలుకొస్తుంది. మేకల ఒక బర్రె ఉండే, రెండు బర్రెలు ఉన్నాయి.
అప్పుడే ఉన్నాయా?
ఒక దూడ బర్రె తోలుకొస్తుంది. తోలుకొస్తే మంచాన పడింది ఎవరు అంటే నానట్టుంది కానీ అంటున్నాను. నాకు ఏం వస్తానే ఉంది కానీ
వాళ్ళ దగ్గరికి వస్తారు.
వాళ్ళ దగ్గరికి వచ్చినాక
పోయి మంచాల పైన పోయి నువ్వు.
నాన్న ఎప్పుడు వచ్చినావు అన్నాడు. ఏదాకా వచ్చినాయా బాగురా అన్నాడు. బాగానే ఉంది. ఎప్పుడు వచ్చినావు బాగా అంటే ఏదాకనే వచ్చినామా అంటే ఇప్పుడు ఇది కాదు కానీ అక్కడి నుంచి ఎప్పుడు వచ్చినావు అన్నది. రాత్రినే వచ్చినావు అన్న. వచ్చే రాత్రినే వచ్చిన అప్పుడు వచ్చినావు ఏంది? కలుపుడు మనం దారి 2 రోజులు రాక అని అంటే ఇక కలుపుడు దాలేనా పోయి మళ్ళా అన్న.
అక్కకి వెలిగిందమ్మ లైను.
వెలిగింది. అలానే ఏమైతే లేరా అని అన్నాడు. అని అమ్మ అక్కడికి పోయిరానా, ఇక ఇదే ఇల్లు మా తమ్ముంది. అగో ఆ నవిల చెట్టు అది, ఆ చెట్టు కానీ గౌలా ఇల్లు ఈ బజార్లో. ఇప్పుడు రాదు, ఆ ఇల్లే పెంటే ఇల్లు.
ఎంత?
ఈ బజార్లో పోవాలి, ఇటు వచ్చి ఈ బజార్లో పోయి ఆడిపోతే ఆ ఇల్లే గౌనిల్లు. అక్క ఇద్ద వీళ్ళకు మా తమ్మునికేమో బిడ్డ అవుతుంది. పోయిండు. అక్క ఏందిరా ఆ మంది ఎందుకురా ఆ మందు నువ్వు ఏ రాదమ్మా ఏమన్నప్పుడు అన్నాడు.
అది.
అది మందైనా కళ్ళని వాళ్ళనే వాళ్ళు. ఎవరు వచ్చారా? ఎవరు నీకెందుకమ్మా? ఎవరు వచ్చిందా? నాన్న వచ్చిండు.
లింగక్క తిన్నావాక?
ఏం కూర చెప్పదు ఇంకా.
ఏం కూర
ఏ చెప్పదు కాదు, తుణుకలు తెచ్చుకుంది అలాగని చెప్పింది చికెన్ మాడ.
నిన్న విన్నావు ఏదే పిసినాసి
ఇంకా వస్తాయి. పెళ్ళాం
అక్కడ చూసిన ఇంకేమంటే పిల్ల అంటది.
పెళ్ళాం మేపుతావు మంచిగా.
దా కుసుంది రాక
ఆకలి అవుతుంది.
ఇక పోతుందంటే కూర్చుని
నెత్తినా నెత్తి చెత్త చూడు అక్క, నెత్తి చెత్త
తినలే తినలే.
ఇది పోతు పారా పప్పు.
ఎక్కడిది ముసలాయన గిత్త పోసినా నేను సరే అంత రాలుతుంది తమ్మి.
అక్క. నీ నెత్తి అప్పుడు పెరిగినాక నీకు కూడా మళ్ళా
ఎట్లా పోతుంది? ఎత్తి దుంపితే రాలుతుంది ఎత్తి అంత. అదో ఎట్లా రాలుతుంది.
సుండ్రు ఉంది, సుండ్రు కూడా సుండ్రు లేదు కానీ
సుండు లేదు, పేలు లేవు, ఏ లేవు నాకు. పేలు పోయి పేలు కూడా 2 ఏళ్ళు ఇప్పుడు.
మరి ఎందుకు రాలిపోతుంది మరి?
పేలు చక్క పేను ఎట్టాడదో లేదు.
పేలు పడక. నెత్తి బాగానే పెరిగింది కానీ బేబీ కటింగ్ లెక్క నాకు అక్క.
అరే
బేబీ కటింగ్
ఏ నాన్న వచ్చిందిగా.
తెలియదా నీకు?
ఏమో నిన్న పడ్డా నేను పొద్దున. పడితే ఎప్పుడు వచ్చిన బాబాయ్ అంటే మొన్న వచ్చిన అన్నాడు. అంటే అదే ఎట్లా రాలిపోతుంది ఎత్తి
ఎందుకని నాకు రాలుతున్నట్లా
తెలియదు. అడ్డమైన టెన్షన్లు
టెన్షన్? మరి మన మునిపై కోడి నిద్రపోదు, ఆ కోడి తోగుతారు, ఆ కోడికి ఇంకో నూకానే ఆ కోడికి కొంచెం తీర్పు అది
అరే ఏడ పైన చేసినా తింటలేదురా నాయన.
అది అది తింటలేదు పో
అదే ఎందుకు
ఎంతసేపు కొద్దిసేపే.
అమ్మ. ఆ కోడి తినదు అది, కొంచెం కొద్దిసేపు కొద్దిగా ఆ కోడికి మా పెట్టిన తింటది, తిన్నా తాగుతుంది పంటది.
అంతేనా?
ఇంకా పైన కానించి నాయన పిల్లలకి అమ్మ రాసు రాసే తవ్వుద్ది ఆ కోడి.
ఏం తోరా నాయన, ఏం తోడురా నాయన, ఏం చేద్దాం.
అది మైండ్లో అన్నీ బుర్ర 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 అన్నీ గ్యాప్ వస్తాయి.
ఇవన్నీ గ్యాప్ కొంచెం తోగుతాయి.
కోడి తవ్వుద్ది.
పెడపురుగు తోలినట్టు పెడపురుగు తోలినట్టు ఈడ తోడితే అదే తోగుడు ఆడ
అదివరకే ఏంది నా ఎట్లా అయింది, ఏంది నా పరిస్థితి ఏంది, ఏంది ఇది కథ ఏంది అని ఆలోచన ఆలోచన వరకే నాన్న తినదు. ఇక ఒకటే ఎప్పుడు తింటుంది మనం.
యాడికి పోవచ్చు మా వాడు పత్త లేకుండా బాగా నీడు లేదు ఊరికి పోయాక వాళ్ళ అమ్మకాడికి వాళ్ళ అమ్మకు కన్ను ఆపరేషన్ చేయించారు కామి హాస్పిటల్.
మంగమ్మ లేదు పోతుంది.
ఎన్ని పడ్డాయి కర్ణాటక పోతే?
మరి ఆడ పోయి
26.
ఎవరు గుంపు, ఎవరు గుంపక, ఎవరు గుంపక?
26,000 పడాయా? 26,000 ఇక ఎందుకు అటపడి
అదే ప్రతిరమేసి
ఆహా,
తక్కువ పడింది అంతేనా?
మేము ఎన్ని రోజులు పోయినాం?
నెల పోతురు కాక ఎవరు మనోళ్ళు కాదు, నెల పోతు కాక
ఓడాడు వీడికి వచ్చి తిక్కి మీకు అవుతారు పిల్లగా కొత్త వాళ్ళు.
మరి గ్రామ పంచాయతీ
అతను పుత్ర ఇక పోయినాం లే, నెల పోయినాం కానీ ఏడచ్చంగా చేసినాం.
గ్రామ పంచాయతీ కాడికి పోవాలంటే పోయి మా దొరికైపోయి మళ్ళీ మళ్ళీ వస్తారు.
ఎందుకు?
గూడెం గూడెం పోతే 6ంటికి ఇట్లా పడితే పొద్దు కాలు 7ంటికి పోయి
అమ్మ గూడెం గూడెం పోతే 6,000 కాదు,
కాదక్క మీరు,
సలిగాగుడు అయిదే సలిగాగుడు 6,000 వచ్చిండు.
దూరం పోతే 6,000 ఇచ్చారు.
కాదక్క మీరు బాగానే పోతురుగా
పోయినాం, పోతే చేసినామా 2 దమ్ములు మంటలు వేసుకుండు చలిగాగుడు చలి చలి తట్టుకోలేక
ఎందుకు? అయితే నాకే డైలీ పేరు నేను చూసిన నెల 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 పైన పేరుళ్ళు,
పోయినాము. ఏడ గడ్డి ఉంటే ఆడ చేయలే.
పోయిరు కానీ పని బాగా చేయలేరు.
నెల పైన పేరు నేను చూసినాను.
ఏం చేసినాం అయ్యా? ఒక నారిపికి పోను, ఒక మేత వేసి పోను.
36 రోజులు 37 రోజులు దాకా పేరుళ్ళు నెల పైన పేరు నేను చూస్తున్నట్టే.
ఏ ఎక్కడిది? లేదు లేదు, 12 తారీఖు పోయినాం, 12 తారీఖు బంద్ అయింది.
నెల అయింది.
యాత్ర పుత్ర ఏడేసినాం అయ్యా. అరే అది దీనిది ఓంది మైరా జాన్ గాంధీ ఎకరన్నర 3 రోజులు వేసినాము.
<laughs> నేనే
ఎందుకు ఎందుకంత తక్కువ?
ఏం
నిజమంటే ఏయ్ ఇదిరే ఆ మళ్ళీ మునుగు పెట్టాడు పోతే మళ్ళీ మునుగు సగం వెళ్ళినాక రాలే ఒక అమ్మ చెట్లలో పోయి.
ఏదో అట్ట సరదాగా ఏం పని ఉంది వేసి వచ్చినాం. ఏం లేదు. ఏమట్ట.
బాబాయ్ టోపీ.
టోపీ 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 అంటే అది మరి
ఈడు బాగానే కష్టం చేస్తాడు, డైలీ పోతాడు బండికిడు.
ఒక్కనాడు ఊరుకోడు.
ఒక్కనాడు డైలీ డైలీ కష్టపడాడు బండికాడు. అట్లా చేసుకో, కష్టం చేసుకుని బతకాలి.
బతకాలే.
బతక కష్టం బతుకుంటా ఈకి తిరిగితే ఏమొస్తుంది?
ఇప్పుడు మైనోళ్ళ మడి దడుచుద్దా, అక్కడ రెండు మళ్ళు 6 ఎకరం దడుచుద్దా.